మేడిగూడ కేలు అతను తెలుగు బండి టీచర్గా పనిచేస్తాడు. ఈ లోకారి అవుట్స్కర్ట్స్లో అర్జుని విలేజ్ దగ్గర ఆ పక్కకున్న పొలాల్లో రక్తగాయాలతో చనిపోయి ఉన్నాడు అని చెప్పేసి దరఖాస్తు చేయడం జరిగింది. తర్వాత మా ఆదిలాబాద్ ఎస్పీ గౌస్ ఆలం గారి ఆధ్వర్యంలో సార్కి ఇన్ఫార్మ్ చేయగానే డాగ్ స్క్వాడ్ క్లూస్ టీం కూడా ఇమీడియట్గా వచ్చింది. తర్వాత అక్కడ ఒక నాలుగు టీంలు కూడా నార్నూర్ సిఐ రహీం గారి ఆధ్వర్యంలో ఒక నాలుగు టీంలు ఫామ్ చేయడం జరిగింది. ప్రైమరీగా ఏంటంటే ఈ కంప్లైంట్ వాళ్ళ తండ్రి ఈ డిసీజుడు వైఫ్ విజయలక్ష్మి అనే అమ్మాయి ఉన్నది, ఆమె కొద్ది అక్రమ సంబంధాలు ఆ దిశగా ఉండొచ్చు అనుమానం అని చెప్పేసి వ్యక్తం చేశారు. ఆ దిశగా వ్యక్తం చేస్తే విజయలక్ష్మి ఏదైతే గజేందర్ అనే వ్యక్తి భార్య విజయలక్ష్మి ఉంటుందో ఆమెకు డిగ్రీ చదువుతున్నప్పుడే రాథోడ్ మహేష్ అనే వ్యక్తి, తను తడిహత్నూర్ నార్నూర్ మండలం, ఇద్దరు నిజామాబాద్లో డిగ్రీ చేశారు. అప్పటికెళ్ళి వీళ్ళకు లవ్ అఫేర్ ఉన్నది. కొన్ని కారణాల వల్ల వాళ్ళు మ్యారేజ్ చేసి చేసుకోలేకపోయారు. తర్వాత ఈ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇతను ఆ అమ్మాయితోటి ఈ sexual relations, extra marital life ఇది గడపడం జరిగింది. తర్వాత ఈ రిలేషన్స్ ఇవన్నీ భర్త అత్తమామల దృష్టికి రావడం జరిగింది. వాళ్ళు కూడా మందలించినారు. అయితే ఈ గజేందర్ అనే వ్యక్తి కూడా ఈ మేడిగూడ కే నుంచి ఇతను ప్రస్తుతం ఈ ఆదిలాబాద్లో శ్రీనగర్ కాలనీలో రెంట్కుంటున్నాడు. అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకుని నార్నూరు చేసుకుందనే ఆలోచన అతనికి ఉన్నది. ఒకవేళ నార్నూరుకు వస్తే ఈ సంబంధం కంటిన్యూ చేయ కాలేము అని చెప్పేసి అనుమానం విజయలక్ష్మికి వచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు మూడు రోజుల్లో చంపాలని చెప్పేసి రాథోడ్ మహేష్ వీళ్ళు డిస్కస్ చేసుకున్నారు. వీళ్ళు అట్లనే బేలలో పెట్రోల్ బంక్లో పనిచేసే బోడే సుశీల్ మరియు కృష్ణ అనే వ్యక్తులు ఇద్దరు సహకారం కూడా తీసుకున్నారు. వాళ్ళకు కూడా ఈమె భర్తను గజేంద్ర చంపితే చెరి మూడు లక్షలు ఇస్తామని చెప్పేసి కూడా హామీ వేయడం జరిగింది. ఈ తేదీ పన్నెండు ఆరు ఇరవై నాలుగు రోజు ఈ గజేందర్ బైక్ మీద ఈ అర్జుని అవుట్స్కట్స్ వెళ్తుంటే వీళ్ళిద్దరూ మహేష్ మరియు సుశీల్ కృష్ణ అనే వ్యక్తులు బైక్ మీద ఫాలో అయ్యి అతని బైక్కు హిట్టించి కింద పడిపోగానే పక్కకున్న చేనులోకి తీసుకెళ్లి రాళ్లతోటి కొట్టి దారుణంగా చంపడం జరిగింది. ఈ రెండు రోజులలో ఎట్లాంటి క్లూస్ లేకపోయినా కూడా నార్నూర్ సిఐ గారు అతని టీం తోటి శ్రమించి వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేశారు.